Chittoor జిల్లా kuppam లో దారుణ సంఘటన చోటు చేసుకుంది. అప్పు చెల్లించలేదని ఓ యువకుడిని నిర్బంధించారు. 3 రోజులుగా గదిలో బంధించిన ఆయన బయటపడింది. ఆహారం పెట్టకుండా ఆ యువకుడిని వేధించారు. చిత్తూరు జిల్లా kuppamలో దీనికి సంబంధించి ఘటన చోటు చేసుకుంది. ఆహారం పెట్టకుండా ఓ యువకుడిని వేధించిన సంఘటన ఇవాళ వెలుగులో చూసింది.
నేను కనిపిస్తే పోలీసులు పబ్లిసిటీ అవుతాం చిన్నగా.
చిత్తూరు జిల్లా kuppamలో ఓ యువకుడిని 3 రోజులుగా ఆహారం పెట్టకుండా వేధించారు. కేవలం అప్పు చెల్లించలేదనే నెపంతో యువకుడిని వేధించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మరి రిపోర్టర్ హరిబాబు నాయుడు తెలుసుకుందాం. హరిబాబు చెప్పండి.
రమేష్ అనే యువకుడు స్థానికంగా ఉన్నటువంటి కుప్పంలో ఒకరికి కొంత డబ్బుల్ని తీసుకోవడం జరిగింది. అయితే తిరుమలేశ్వరంలో డబ్బులు తీసుకున్న అప్పులు సకాలంలో చెల్లించడం లేదంటూ డబ్బులు ఇచ్చిన వ్యక్తి అతన్ని తీసుకువెళ్ళడం జరిగింది. అప్పు కోసం పలుమార్లు అడిగినప్పటికీ తిరుమలేష్ పెద్దగా స్పందించడం పోవడంతో తన వర్గంలో ఇస్తానని సమాచారం విసుగు చెంది అతన్ని నుంచి బలవంతంగా కుటుంబ సభ్యులను బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా అతన్ని 3 రోజుల పాటు ఒక గదిలో బంధించి ఆహారం, నీరు ఏమి ఇవ్వకుండా అతని చిత్రహింసలకు గురి చేసిన పరిస్థితి వెలుగుతుంది. దీంతో కుటుంబ సభ్యులతో కూడా అతను మాట్లాడకుండా అతన్ని బంధించడంతో కుటుంబ సభ్యులు తిరుమలేష్ కనిపించట్లేదంటూ పోలీసుల్ని ఆశ్రయించిన పరిస్థితులు ఈ సంఘటన వెలుగుతుంది.
Thank you Haribabu.
మా ఆయన పేరు వచ్చి తిరుమలేష్. రాజన్న అతను చనిపోయినాడు. చిట్టి పైసలంతా ఆయననే తీసుకొని వెళ్ళినాడు. ఆయన ఒక్కడనే కాదు, ఒక నలుగురు ఐదుగురు తీసుకొని వెళ్ళిపోయారు. నాకు ఇప్పుడు వరకు ఇన్ఫార్మ్ తెలియదు. సరే మా అత్త వాళ్ళ ఇంటికి వద్దామని నేను ఇతనికి కాల్ చేస్తే నాకు అన్ని విషయం ఇప్పుడే తెలుసు. ఇక్కడ వచ్చినాకనే చూసినా అతన్ని 3 రోజుల నుంచి తిండి లేకుండా పెట్టుకున్నారని.
ఇప్పుడు ఆమె ట్రైన్ నుంచి
ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు చెయ్యి కాలంతా షేక్ షేక్ అవుతుంది. ఇతను ఇట్లా తీసుకొని పోయారు చూస్తే. నన్ను అడగచ్చు కదా ఏం ప్రచనని. ఇక్కడ చూడండి, నా దగ్గర ఏం లేదు కూడా, అన్నీ ఆయనకే పెట్టించినాము. ఇంకా మేమేం చెప్పాలి చెప్పండి? ఇప్పుడు వీళ్ళందరూ అడుగుతున్నారు కదా, మమ్మల్ని కూడా అడుగుతూనే కదా అన్ని ప్రూఫ్ తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఒకటి పైసలు తీసుకొని
పొడి చేస్తాను, చంపేస్తాను అంటాడు.
ఎవడైనా చంపేది చెప్పు. ఇప్పుడు మేము కూడా చచ్చిపోతాము, పైసలు ఎట్లా తీసుకుంటారు చెప్పండి?
బయట వదిలేండి అంటే నేను చంపేస్తాను అంటాడు.
మమ్మల్ని చంపేసి పైసలు ఎట్లా తీసుకుంటారు?
నిన్ను చంపేస్తాను రా అంటాడు.
పోలీసు వాళ్ళు అడిగితే అన్ని కనుక్కోవాలా? అన్ని కనుక్కోకుండా ఆయన ఎట్లా తీసి పెట్టుకుంటారు?